Jeg vil blive host. My friends guest house. Mm, hey, darling. Jeg no. I'm in full mood, baby. Hey. I'm in full mood today. No. Mm, baby, please. Please, no. Ra. No, Uthi, no, no, after marriage. Ra. Okay, leave it. Soft drink? Yes. Mm. <laughs> hmm? Easy. ఏదో పార్సిల్ వచ్చింది ఓపెన్ చేయ్ ఏదో సీడీ ఉంది సార్ ఏ ఏసీపీ జరా బీసీడీ దేక్ దేఖే బాత్కర్ లైన్లోనే ఉంటా పెట్టు వదలకపోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపులో లో విసిడీలు దొరుకుతాయి రాష్ట్రం అంతా చూడాలి టెలికాస్ట్ చేయి హలో ఒక బ్లూ ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే ఏమీ లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధునాడు ఎవరో టీవీ లైట్ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకే ఎవరు మేడం ఏసీపీ కూతుర్ ఫంటాస్టిక్ మేడం సెలబ్రిటీ అయితే మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సేపు చూడండి ఇంకా సేపు చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిల్మ్ దొరికరా ఫస్ట్ మమ్మల్నినే కాంటాక్ట్ చేయండి ఏయ్ ఇది సీపీ కూతురా ఎ సోనిరా మీ మగుర్ని అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం

నీకంటే నీ కొడుకే బెటర్ ఆడదాని నువ్వు అమ్మాయి వీడియో రిలీజ్ ఏంది ఆడపిల్ల అడ్డం పెట్టుకోవడానికి సిగ్గులేదురా టీవీలో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధేంటో నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే ఇన్నాళ్ళు వీళ్ళు చెప్తున్నా

నాకు ఈ బంపర్ ఆఫర్ ఏంటిరా దీపావళి స్పెషల్ నెక్స్ట్ ఏజ్ ఏంటో తెలుసా లక్ష్మీ బొమ్మలు పేలుతుంటాయి కింద కాకర పూతలు కాలుతుంటాయి నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండిరా అసలే సుఖ సంసారం లేనోండి సుఖంగా బతకనివ్వండి రా దీన్ని బట్టి నీకు అర్థమైన నీతేంటి అది ఆ దమ్ముంటే ధర్మం చెయ్యాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో నో కాంప్రమైజ్ నో ఏ ఇట్స్ ఓకే మ్యాన్ టేక్ ఇట్ ఈజీ నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలిగి చేస్తున్నారా అవును నాన్న ఈ ఫెస్టివల్ లో ట్వెల్వ్ సెంటర్స్ బిగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు రాత్రి పగలు వాళ్ళ కలెక్షన్స్ మొత్తం మానేసి నీ చుట్టూ తిరిగి గా ఒక సిక్స్ సిక్స్ మంత్స్ సాలరీ ఇచ్చేసి బ్యాలెన్స్ అవుతుంది సిక్స్ మంత్స్ శాలరీ ఏ ఇవ్వబా నేను ఇవ్వను

నాకు తెలుసు మా ఇంటికి వచ్చి మా అక్క అలర్ట్ చేశారు ఇప్పుడు లోకల్ ట్రైన్లో ఉన్నామని గొడవ చేయొద్దు ట్రైన్ ఎక్కడికొప్పులు తాటింది కాసేపు ఖైరత బస్ స్టేషన్ వస్తుంది అప్పుడు చెప్తా udah berapa? udah enam puluh. udah వాడరా నువ్వు ఏవడు ఇపే ఏంట్రా నువ్వు నన్ను కొడతావా లుజేనారా హైరతాబాద్ హీరో ఆ నృజేమ పెద్ద పుడింగ 啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊！啊 చూస్తేనే భయం వేస్తుంది నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు బట్ ఐ వాంట్ యు నా దగ్గర ఉంటే నాకే భయం లేదు నీ కౌలిలో ఇంత కాన్ఫిడెన్స్ ఉంటుందని తెలియదు ఎవరు అది కూతురు ఇక్కడే ఉంది మీ డాడీ నన్ను రేపు చేసాడు జైల్లో ఇప్పుడు మా మనుషులు నేను రేపు చేస్తారు మీ డాడీ గారు చెప్పు తీసుకెళ్ళి రేపు చేయం వినపడాలి అరుపులు రేయ్ నా కొడకా నిన్ను చంపేస్తారమ డాడీ మీ అందర్లో ఏఒకడు మిగలడు वो पुलिस ऑफिसरని మీ లోనే జ్ఞానలని పెట్టారమ డాడీ నుఫెలే అరెస్ట్ అయ్యి వణుకున్నావ్ మీ సీక్రెట్స్ అన్నీ మా డాడీకి తెలుసు చప

హలో అతని పేరు సూర్యనారాయణ ఇప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్గా చేసి రిటైర్ అయిపోయాడు వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్లో ఉన్నాడు డీటెయిల్స్ ఏంటి మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు డిపార్ట్మెంట్లో ఎవ్వరికీ తెలియదు వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది నమస్కారం సూర్యనారాయణ గారు నా పేరు అలిబాయ్ మీరు రిటైర్డ్ సర్కల్ ఇన్స్పెక్టర్ అట నిజాయితీ గల ఆఫీసర్ అట మీ కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట రే సార్ కొడుకుని తీసుకురండరా నువ్వేనారా కృష్ణ మనోహర్ అంటే

レイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレ అంటే ఇడు నీ కొడుకు కృష్ణమనోహర్ కాదా చచ్చిపోతుంటే నిజం పేరే చెప్తారు వీడు అజయ్ అయితే కృష్ణ మనోహర్ ఎవరు వీడు వీడిని కొడుకు కాదు కదూ అవునరా వీడు నా కొడుకు కాదు అన్న బిడ్డు చరీసి పెంచాడు నా కొడుకులా పెరిగాడు అనవసరంగా వాటిని చెప్పవు కదరా నీ కొడుకు ఎవడు చెప్పరా చప్పురా కృష్ణ మనోహర్ ఐ పిఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ ఫిఫ్టీ సెవెంత్ బ్యాచ్ డబో three two five six seven ट्रेन टू टॉपर इन द बैच कृष्ण मनोहर आई पी एस सन ऑफ सूर्य नारायणा मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय कुड़कुरा చూసావా చెప్తూ ఎంత గర్వపడుతున్నాను తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలరా నాకు నీతి నిజాయితీలో ఉన్న ధైర్యం రాడు మాత్రమే అనుభవించగలిగే ఆనంద రాయిది నీలాంటి లుచ్చా కొడుకులకి ఇది అవర్స్ చెప్పు చేస్తుంటాడు వ్యవసాయం వ్యవసాయం చేస్తున్నాడు పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని చేరుతున్నాడు కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్నాయి ఈ పురుగులన్నీ ఏరుతున్నాడు ఏరుతున్నాడు రాష్ట్రం పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి బ్రతవకడు నన్ను ఏవైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు పాలు తాగి తల్లి గొంతు కోసే ఏ నా కొడుకైనా వస్తాడు జాగ్రత్త నానాని అని పది సార్లు వచ్చావు తప్పదు మరి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం చేస్తానని నాకు భయం ఉంటుందిగా ఎక్కడున్నాడా ఎవరో చెప్పినా నన్ను చంపుతావు చెప్పకపోయినా చంపుతావు వాడెవడో నీకు తెలియకుండా దాచలేను ఎందుకంటే నిన్ను చంపేది వాడే చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు భవిష్యత్తు కనిపించిందా మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది నీలాంటి వెదవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది నన్ను చంపి వెళ్ళిపోతావు కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో నేను చనిపోయిన దగ్గర నుండి నీ కౌంట్ స్టార్ట్ అవుతుంది ఏ ఒక్కటినీ వదలడు నిన్ను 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 అందరినీ లేపేస్తాడు మార్చ్ ట్వెల్త్ ఈరోజు నా డెత్ డే నాకు తెలుస్తుంది మార్చ్ థర్టీన్త్ నీది నైస్ సూర్యనారాయణ మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు వస్తాడు ద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు ఇప్పుడు మాత్రం ట్రై చేయకు ఎవడాడు ఎవడో నాకు తెలీదు చూడు జీవితంలో ఎలాగైనా బతకొచ్చు కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది అల్టిమేట్ లివింగ్ సర్వ్ ద పీపుల్ డై ఫార్ ద కంట్రీ లివ్ లైక్ అ లెజెండ్ బరియల్ గ్రౌండ్ లోనే ఉన్నాడు బయలుదేరగానే చెప్తా ఒక్కసారి కాదు అలీబాయ్ గాడిని వంద సార్లు ఉరి తీయాలి మో తొండ ముదిరినట్టు వాడేపుడు అల్ కాయిదాతో టైప్ పెట్టుకున్నాడు వాడు ఐపీఎస్ అని తెలియక స్కూల్ బాంబ్ గురించి తిన్నగా ఆడికే చెప్పా నాకు చెప్పాడు కాబట్టి అచ్చే అని ఆడు అనుకుంటాడు నేను అదే చేస్తానేమో అది కాకపోతే ఇంకోటి చేస్తాడు ఈ మంత్ సెవెంటీన్ టార్గెట్ చేసి చాలా ప్లాస్టిక్ ప్లాన్ చేశాడు ఇవన్నీ జరగాలంటే వాడు ఉండకూడదు నా ప్లేస్లన్నీ అన్ని వాడికి తెలుసు అవన్నీ మార్చేయండి వాడేయండి వాడిని వదిలిపెట్టకూడదు నేను ఎటువంటి యాక్షన్ తీసుకోనని పరిస్థితి నా కుదురు వాడి దగ్గర ఉండిపోయింది నువ్వే ఇప్పుడు వెళ్తున్నాను సార్ పోతే ఒక్క ఆఫీసర్ పోతాడు లేకపోతే ముప్పై నలభై క్రిమినల్స్ నిలిచిపోతారు శృతి మీ దగ్గరే ఉంటుంది ఇంకో ఇరవై నాలుగు గంటలు నేను క్రిమినల్ని అనుకో సార్ రా నీతో పని ఉంది సార్ ఓ జీప్టీ సో ఇవాళ ఒక్కరి రోజు అయినా డ్యూటీ చెయ్యి ఏమంటుండారు సార్ ఎక్కడున్నా ఎవరు సార్ కాకి బట్టలు వేసుకున్నందుకు ఒక్కరోజు నన్ను నిజాయితీగా పనిచేరా నాక్కోడు హాలిబాయ్ కనుక్కో ఎక్కడున్నాడు పుచ్చ పేరుపోతుంది కనుక్కో హలో ఏంటి వాడు బయలుదేరాడా లేదు ఇంకా ఇక్కడే ఉన్నాడు వాడు బయలుదేరగానే చెప్తా అలీభాయ్ మీరు మాత్రం సేఫ్ ప్లేస్లో ఉండండి సిటీలో ఉండద్దు నాకు తెలుసులే ఎక్కడున్నారు మిల్స్ మిల్స్లో ఉన్నాను నేను మళ్ళీ ఫోన్ చేస్తా ఓకే ఓకే ఎక్కడున్నాడు బిన్నీ మిల్స్ ఎవరు తీసుకొచ్చాడు రా నేనే నువ్వెందుకు తీసుకొచ్చావు ఇంతాక ఫోన్ చేసినప్పుడు నా పక్కనే ఉన్నాడు పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి షూట్ చేస్తానన్నాడు ఏం చేయమంటావు ఆల్రెడీ బిన్ని మిర్ట్స్ లో ఎంటర్ అయిపోయాడు వచ్చేశాడడా చూడండి రా ఆ చెప్పు వాడు నా పక్కనే ఉన్నాడు వాడిని చంపితే ఎంత ఇస్తావు కోటి రూపాయలు ఎప్పుడైనా చూసావరా లేదు ఐదు కోట్లు ఇస్తా ఏస